Hello, hi, welcome to our channel. Dubai గల్ఫ్లో RTA బస్సెస్లో ప్రయాణం చేసే వాళ్ళు మరికొన్ని rules ఖచ్చితంగా పాటించి తీరాలి. అవి ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందు బస్సు బస్ స్టాప్లోనే ఆగుతుంది. బస్ స్టాప్లో మాత్రమే బస్ ఎక్కాలి, బస్ స్టాప్లో మాత్రమే బస్ దిగాలి. ఎక్కడ పడితే అక్కడ బస్ ఆగదు. మన భారతదేశంలో ప్రయాణం చేసే బస్సెస్లో ఏం రాసి ఉంటుంది? టికెట్ లేని ప్రయాణం నేరం అని ఉంటుంది కదా, సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంటుంది. బస్ ఎక్కిన తర్వాత బస్ కార్డు ఖచ్చితంగా స్వైప్ చేయాలి, లేదా చెకింగ్ చేసినప్పుడు దొరికిపోయామంటే వేలల్లో ఫైన్లు వేస్తారు. ఫారెన్ విలేజెస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. దుబాయ్లో ఉన్న ఫ్రీడమ్ abudhabi లో ఉండదన్నమాట. దుబాయ్లో వీడియోస్ తీసుకునేటప్పుడు మన బ్యాక్ ఎవరైనా కనపడవచ్చు. అంటే మనం కావాలని పర్టికులర్గా తీయపోయినా మనం వీడియోస్ షూట్ చేసేటప్పుడు పొరపాటున ఎవరైనా పడినా ప్రాబ్లం ఉండదన్నమాట. abudhabi rules అలా ఉండవు. మనము వాళ్లకు తెలియకుండా, వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎదుటి వాళ్ళని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకూడదు. ఎదుటివారి పర్మిషన్ లేకుండా ఫొటోస్ వీడియోస్ తీసిన ఎడల వేలల్లో ఫైన్లు కట్టాలి. అందుకే నేను తీసే వీడియోస్లో ఎక్కువగా ఎవరు కనపడరు, లొకేషన్స్ మాత్రమే కనపడతాయి. ఇంకో విషయం ఏంటంటే బస్ ఎక్కిన తర్వాత ఏమీ తినకూడదు, తాగకూడదు. బస్ స్టాప్లోనూ బస్సెస్లోనూ సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దుబాయ్ గల్ఫ్ గురించి తెలుసుకోవాలని ఉందా? అయితే ఫాలో చేయండి ఛానల్ని. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.